సార్ నమస్తే సార్ నవీన్ గారు. సార్ ఇంటర్వ్యూలో మనతో పాటు గిరి ఉన్నారు. గిరితో పాటు మధురాంతకం నరేంద్ర గారిని కూడా స్పెషల్ గెస్ట్గా ఇన్వైట్ చేసాము, ఆయన కూడా ఉన్నారు. ఆధునిక తెలుగు కథ గురజాడ గారి దిద్దుబాటుతో మొదలైంది అని అంటారు కదా సార్. ఇప్పుడు ఆధునిక కథ అంటే ఏమిటి? దిద్దుబాటుకి ముందొచ్చిన కథలకి దిద్దుబాటుకి డిఫరెన్స్ ఏమిటి?
ఆధునిక కథ అనడానికి నిజానికి గురజాడ దిద్దుబాటు ఆధునిక కథ అనడం అనేది పూర్తిగా కరెక్ట్ కాదు ఇవాళ ఇప్పుడైతే. ఎందుకంటే ఇవాళ దిద్దుబాటుకు ముందు వచ్చిన కొన్ని కథలు ఇంకా ఉన్నాయి. ఉండటంలో ఆధునిక కథ దిద్దుబాటు ఆధునిక కథ అనడానికి కూడా నేనైతే ఒప్పుకోను పర్సనల్గా. కారణం ఏంటంటే బండారు అచ్చమాంబ గారు రాసిన కథ అయినా, అంతకుముందు రాసిన పాపం సీతగతి, రచయిత ఎవరో తెలియదు, సీతకి ఎంత గతి పెట్టినది అనే ఒక కథ ఉంది, ఎనభై ఎనిమిదిలో ఇప్పుడు రాశారు. ఇలాంటి కథలు చదివినప్పుడు ఇవి ఆధునిక కథ అనొచ్చు, వస్తువు రీత్యా, భాష రీత్యా కాకపోవచ్చు. భాష రీత్యా ఆ మాటకు వస్తే దిద్దుబాటు కూడా ఆధునిక కథ కాదు. కమలిని అనేది ఆధునిక కథ, దిద్దుబాటునే కమలినిగా తర్వాత మార్చి రాశారు ఆయన. కాబట్టి మొదట్లో రాసిన దిద్దుబాటు పంతొమ్మిది వందల పదిలో వచ్చిన ఆంధ్రభారతిలో వచ్చిన దిద్దుబాటు భాష రీత్యా శిష్ట వ్యవహారికమే ఉంటుంది, గ్రాంధికం శిష్ట వ్యవహారికం గ్రాంధికమే ఉంటుంది, దాదాపుగా గ్రాంధికం లాంటి భాష ఉంటుంది. భావాల రీత్యా అంటారా, ఆధునిక భావజాలాన్ని గురజాడ పుణికిపుచ్చుకున్న వ్యక్తి. ఆ ఆధునిక భావజాలం గురజాడలో ఒక్కసారి అకస్మాత్తుగా వచ్చింది అంటే నేను ఒప్పుకోను. రావడానికి అనేక అంతకుముందు యాభై సంవత్సరాల చరిత్ర ఉంటుంది. ఏ ఆధునిక భావజాలం అయినా ఏ వ్యక్తిలో అయినా ఒక సమాజంలో ప్రవేశించడానికి ముందు అనేక సంవత్సరాల ప్రయాణం ఉంటుంది దాంట్లో. ఆ ప్రయాణం కొన్ని కొన్ని సందర్భాల్లో వందల సంవత్సరాలు ఉండదు, కొన్ని సంవత్సరాలు కొన్ని సందర్భాల్లో పదుల సంవత్సరాలే ఉండొచ్చు. ఎప్పుడో జియర్ సూ జియర్ సూర్ రాసిందో, లేకపోతే స్వామినేని ముద్దు నరసింహనాయుడు రాసిన వ్యాసాలు పుస్తకాలు అవి చదివితే ఆధునిక భావజాలం ఎంత అప్పుడప్పుడే ఎలా, అది పద్దెనిమిది వందల అరవై ప్రాంతాలు వచ్చిన పుస్తకాలు ఇవి, అప్పుడప్పుడే ఆధునిక భావజాలం ఎలా వస్తుందో తెలుస్తుంది. వీటన్నిటి ప్రభావం గురజాడ మీద లేకుండా ఉండదు. కాబట్టి గురజాడ వాటిని మేనిఫెస్టేషన్ మేనిఫెస్ట్ చేసి ఉండొచ్చు తప్ప, గురజాడ టైంకి గురజాడ కలం నుంచి అది మేనిఫెస్ట్ అయింది తప్ప, ఆ ఆధునిక భావజాలం అంతర్వాహినిగా పద్దెనిమిది వందల పద్దెనిమిదవ శతాబ్ద తొలిలో నుంచి ప్రవహిస్తానే ఉంది. ఆ మాటకు వస్తే మన వెల్చా నారాయణరావు గారి సిద్ధాంత ప్రకారం అయితే నాయకరాజుల నుంచి అది ఉంది అని ఆయన అంటారు. దాంతో అంగీకరిస్తామో లేదో తర్వాత సంగతి. కానీ ఆధునిక భావజాలం అనేది అప్పటి నుంచి మనలో భారతీయ తత్వంలోనే భారతీయ సంస్కృతిలో అనేది అది ప్రవహిస్తుంది అని ఆయన అంటారు. అది ఎట్లున్నా ఈ పద్దెనిమిదవ శతాబ్దపు పంతొమ్మిదవ శతాబ్దపు మధ్య రోజుల నుంచి ఈ ఆధునిక భావ తెలుగులో ఆధునిక భావజాలానికి సంబంధించిన చర్చ జరుగుతూనే ఉంది. దాంట్లో భాగంగా గురజాడగా కథ రాసి రాశారు. దానికంటే ముందు బండారు అచ్చమాంబ గారు రాసింది ఉంది, రాయసం వెంకట శివుడు రాసింది, స్త్రీకి విద్య అవసరం, స్త్రీకి చదువు అవసరం అనేది ఆధునిక భావజాలమే కదా, కాదంటానికి వీలు లేదు.
కాబట్టి ఆధునిక భావజాలానికి ఆద్యుడు గురజాడ మాత్రమే అంటే ఊరుకోను నేను, ఒప్పుకోలేను. ఊరుకోను కాదు, ఒప్పుకోలేను.
అంటే ఆధునిక కథ అంటే మీ ఉద్దేశంలో సామాజిక స్పృహతో సమాజంలో మంచి మంచి మార్పు కోరేది అనేదే ఆధునిక కథ అంటే?
కాదు, అదొకటి మాత్రమే కాదు. ఆధునిక భావజాలం అంటే ముఖ్యంగా అప్పటిదాకా ఉన్న భా కొన్ని కొన్ని అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో దానికి భిన్నంగా కొత్త ఆలోచన ధోరణులు ప్రవేశపెట్టింది ఏదైనా ఆధునిక ఆధునిక
Okay okay right sir. Okay. ఇప్పుడు దిద్దుబాటుకు ముందు కథలు అని వివినమూర్తి గారు కంపైల్ చేసిన ఒక పుస్తకం ఉంది సార్. దాంట్లో మీరు కూడా ఆయనతో పాటు పనిచేశారు కదా.
అవును
అది ఆ ప్రయత్నం ఎలా మొదలైంది? అసలు వందేళ్ల ముందర ఎప్పుడో ప్రచురితమైన కథల్ని మీరు దాంట్లో ఆ పత్రికలతో స్కాన్ చేసిన వీటితో సహా పుస్తకంలో పెట్టారు ప్రూఫ్గా.
అవును అవును
ఇదంతా ఈ ప్రయత్నం ఏదో ఎలా మొదలైంది, ఎలా చేశారు, అసలు ఎట్లా జరిగింది?
మొదలవటం ఏం లేదండి. ఇది యాక్చువల్గా ఏంటంటే మనసు ఫౌండేషన్ వాళ్ళు కథా నిలయం మొత్తాన్ని స్కాన్ చేయాలని మొదలుపెట్టినప్పుడు ఆ ప్రాసెస్లో వివినమూర్తి గారు దాని బాధ్యత మొత్తం తీసుకున్నారు. ప్రముఖ కథా రచయిత వివినమూర్తి గారు ఆయన దాదాపుగా పదేళ్ల పాటు కథా నిలయాన్ని ఒక దారి తీసుకోవడానికి డే అండ్ నైట్ కష్టపడిన వ్యక్తి, మామూలుగా కష్టపడలేదు ఆయన. ఇవాళ కథానిలయంలో మీకు ఏ కథ కావాలంటే దొరుకుతుంది అంటే కారణం వివనమూర్తి గారు, మనసు ఫౌండేషన్ రాయుడు గారు, వీళ్ళిద్దరూ కలిసి చేసిన కృషి వల్లే కథానిలయం వాళ్ళ ఆ స్థాయికి వచ్చింది. ఆ ప్రాసెస్లో భాగంగా వేణుమూర్తి గారు కొన్ని కథలను సేకరించడం కోసం, కథానిలయం కోసం సేకరించడం కోసం ఆర్కేవ్స్లోకి వెళ్ళి అడిగారు. అప్పటికి తెలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్కైవ్స్ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు మరి ఎవరు చేశారో తెలియదు కానీ పత్రికలన్నీ స్కాన్ చేసి పెట్టారు. ఆ పత్రికలన్నీ స్కాన్ చేసిన చాలా పత్రికలు ఆర్కైవ్స్లో ఉన్నాయి. ఆ పత్రికలన్నింటినీ పరిశీలించడం మొదలుపెట్టి పరిశోధించడం మొదలుపెట్టిన వేణుమూర్తి గారికి ఈ కథలన్నీ కనపడినాయి. కనపడినప్పుడు అన్ని ప్రింట్అవుట్లు తీసి దాచిపెట్టాడు ఆయన. నాతో ఒకసారి సందర్భవశాత్తు ఇట్లా ఉన్నాయి ఈ కథలన్నీ అంటే పుస్తకం వేద్దామండి అన్న. వేస్తే ఎవరు చదువుతాడు అన్నాడు. చదివినా చదవకపోయినా పుస్తకం వేద్దామండి అన్న. నిజమే, ఆ పుస్తకం వెయ్యి కాపీలు వేస్తే ఇంకా ఐదు మూడు వందల కాపీలు నా దగ్గర ఉన్నాయి. అయితే చదవకపోయినా కానీ ఇది రికార్డు కావాలి కదా నేనని మొదలు పెడదామన్నా. మొదలు పెట్టిన తర్వాత అప్పుడు కానీ లోతు అర్థం కాలేదు. ఎందుకంటే ప్రతిదీ కష్టమే, దాంట్లో మొత్తం గ్రాంధికంలో ఉంది. ఇట్లా అలాగే దానికి సంబంధించిన రచయితలు చాలామంది రచయితల పే దాదాపు ఇరవై ఇరవై కథలకు రచయితల పేర్లు లేవు. ఇలా చాలా సమస్యలు ఉన్నాయి దాంట్లో. ఆ సమస్యలన్నింటినీ ముందు మాటలో వేణుమూర్తి గారు వివరంగా రాశారు. మొత్తం మీద ఆ పుస్తకం వచ్చిన తర్వాత అప్పటిదాకా ఇదిగో గురజాడకు ముందు ఈ కథ ఉంది, గురజాడకు ముందు ఆ కథ ఉంది, ఇదిగో ఇక్కడ ఇదిగో నేను బయట పెట్టాను నేను బయట పెట్టాను చెప్పే వాళ్ళందరికీ సమాధానంగా ఈ పుస్తకం వచ్చిన తర్వాత తొంభై తొమ్మిది కథలు అవి. ఇన్ని కథలు వచ్చాక తెలుగు కథ అంటే ఇవేనా, ఇంకా లేవా అంటే ఇంకా ఉండొచ్చు, దొరకలేదు ఇంకా. ఆ మాటకు వస్తే పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఐదు వరకు పెద్దగా కథలు దొరకలా నిజంగా చెప్పాలంటే. అవి దొరకకపోవడమే తప్ప లేవని కాదు, ఖచ్చితంగా ఆ పత్రికలు దొరకట్లేదా, కథలు లేవు. వెతికితే ఇంకా మంచి ముందు కథలు చాలా ఉంటాయి, ఇంకా ఇంకా మోర్ పవర్ఫుల్ స్టోరీస్ కూడా ఉండొచ్చు. ఈవెన్ బండారు అచ్చమాంబ గారు రాసిన దానికంటే పవర్ఫుల్ కథలు ఉండొచ్చు, ఆచంట వెంకట సాంఖ్యాయన శర్మ గారు రాసిన దానికంటే మంచి కథలు ఉండొచ్చు, లేదా ఆ రాయసం వెంకట శివుడు గారు రాసిన కథల కంటే మంచి కథలు ఉండొచ్చు, ఇంకా ఉండొచ్చు కథలు, కానీ అవి దొరకట్లేదు మనకు. దొరికితే ఇంకా మంచి సంకలనం అవుతుంది. ఇప్పటికైతే తొంభై తొమ్మిది కథలు వచ్చినాయి. దాని వెనక వేణుమూర్తి గారి కృషే ప్రధానమైంది.
సార్, వాసిరెడ్డి నవీన్ గారు కథా నవీన్ ఎట్లా అయ్యారు?
అంటే దీనికి రెండు కథలు ఉన్నాయి. దీనికి ఒక కథ అప్పటికే లబ్ధ ప్రతిష్ఠుడైన రచయిత, చాలా పేరున్నాయన అంపశయ్య పేరుతో నవల రాసి తెలుగు సాహిత్య లోకంలో చిరస్థాయిగా నిలిచిపోయిన నవల రాసిన వ్యక్తి నవీన్ గారు. ఆయనకి నాకు బాగా పరిచయం కూడా ఉండింది. ఎప్పుడంటే డెబ్బై ఏడు నుంచి ఆయనకి నాకు పరిచయం బాగా ఉంది. కారణం ఏంటంటే ఆయన కరీంనగర్ ఫిలిం సొసైటీకి అధ్యక్షుడిగా ఉండేవాడు, నేను విజయనగరంలో ఎనభైలో ఫిలిం సొసైటీకి అధ్యక్షుడిగా ఉండేవాడు. అట్లా మేము ఇద్దరం రెగ్యులర్గా కలుసుకుంటూ ఉండేవాళ్ళం. ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ నాకు అర్థమైంది. అప్పట్లో అసలు నవీన్ అనగానే ఓ వందల మంది ఫ్యాన్స్ ఉండేవారు ఆయన. అది అలా ఉండగా నేను ఎనభైలో ప్రజాసాహితీ పత్రిక, తర్వాత జనసాహితీ కార్యక్రమాలు ఈ మొత్తం ప్రోగ్రాంలోకి వచ్చాక కథ పుస్తకం వేయటం మొదలుపెట్టిన తర్వాత ఆయనంత కాదుగా నా పేరు కూడా కొంచెం పాపులర్ అవటం మొదలుపెట్టింది. ఆ టైంలో ఈ డిఫరెన్సియేషన్ కోసం అని చెప్పి నేను టోటల్ అంతకుముందు నవీన్ అని అనుకున్న వాసిరెడ్డి నవీన్ అనే పేరుతోనే మొదటి నుంచి రాస్తున్నాను. అంతకుముందు ఇందాక నేను చెప్పినట్టు నా కథ ఒకటి నాలుగు మూడు కథలు రాసినవి కూడా వాసిరెడ్డి నవీన్ అనే పేరుతోనే కథలు ఉంటాయి. ఇలా ఫ్రెండ్ సర్కిల్లో నవీన్గా ఉన్న నేను వాసిరెడ్డి నవీన్ అయ్యాను. అయితే ఈ వాసిరెడ్డి నవీన్ నుంచి కథా నవీన్ అవడానికి చిన్న కథ ఏంటంటే, నాకు ఈమెయిల్ లేదు. సుమారుగా తొంభై రెండు తొంభై మూడు ప్రాంతాలకు కూడా నాకు ఈమెయిల్ ఐడి లేదు. ఈమెయిల్ ఐడి లేకపోతే ఒకసారి ఎప్పుడో చంద్రశేఖరరావు గారు, వి చంద్రశేఖరరావు గారు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి డెప్యుటేషన్ మీద విజయవాడలో బిఎస్ఎన్ఎల్లో ఉండేవారు. అప్పుడప్పుడు విజయవాడ వెళ్ళినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని నేను. వెళ్ళి ఒకసారి ఆయన దగ్గర కూర్చున్నప్పుడు మీ ఈమెయిల్ ఐడి ఏంటండి అన్నాడు ఆయన. నాకు ఈమెయిల్ ఐడి ఎక్కడ ఉంది సార్, లేదని. అయితే క్రియేట్ చేద్దాం ఇప్పుడు అన్నాడు. అన్న తర్వాత వాసిరెడ్డి నవీన్ అని ఒక టైటిల్ ఇస్తే అది రాలా, దొరక దొరకదు అన్నారు. వి నవీన్ అని పెట్టాం, రాలేదు. నవీన్ అని పెట్టాను, రాలేదు. ఇలా మూడు నాలుగు పెట్టిన తర్వాత రాకపోతే చంద్రశేఖరరావు గారి కథా నవీన్ అని పెట్టి చూద్దాం సార్ అన్నాడు. సో అట్లా కథా నవీన్ అని పెట్టగానే అది వచ్చేసింది. సో నా ఈమెయిల్ ఐడి అందుకే కథా నవీన్ అని ఉంటుంది. సో అట్లా కథకి నాకు, లేకపోతే కథ తొంభైల తర్వాత కథ పుస్తకాలు వేయటం, దాంతో కథలని తో నాకు అనుబంధం ఉండడం, కథల వల్ల నేను కొంత ప్రాచుర్యంలోకి రావటం, ఈ కారణాలన్నీ చేత కథా నవీన్గా అట్లా పేరు వచ్చింది. దీని మధ్యలో ఇంకొక ఎపిసోడ్ ఏంటంటే జనసాహిత్య నవీన్ అని కూడా కొద్ది రోజులు అనేవాళ్ళు. అది నరేంద్ర గుర్తుంటుంది బహుశా. జనసాహిత్య నవీన్ అని కూడా అనేవాళ్ళు కొద్ది రోజులు, ఎందుకంటే జనసాహిత్య అనే సంస్థలో నేను పనిచేశాను కాబట్టి. ఇట్లా నవీను, వాసిరెడ్డి నవీను, జనసాహిత్య నవీను, ఇప్పుడు కథా నవీను.
జనసాహితిలో ఏం చేసేవారు సార్ మీరు?
జనసాహితీ అనే సాంస్కృతి జనసాహితీ సాంస్కృతి సంస్కృతి సంస్థ ఉంది. ఎనభైలో దాంట్లో జాయిన్ అయ్యాను నేను. ఎనభై నుంచి తొంభై దాకా సంస్థలో చాలా యాక్టివ్గా పనిచేశాను. బహుశా నా సాహిత్య జీవితం మీరు తర్వాత ఎప్పుడన్నా ఒక ప్రశ్నలో అడగాల్సి వస్తే నేను ముందు చెప్పాల్సింది అదే. ఒక సంస్థలో ద్వారానే నా సాహిత్య జీవితం ప్రారంభమైంది. అంతకుముందు సాహిత్యం అంటే అభిమానం ఉన్నా సాహిత్య జీవితం అంటే నా ఉద్దేశం క్రియాశీల జీవితం సాహిత్య రంగంలో ప్రారంభమైంది జనసాహిత్య అనే సంస్థని. ఎనభైలో ఏర్పడిన ఆ సంస్థ ఇప్పుడు చాలా యాక్టివ్గానే ఉంది. ప్రజా సాహిత్య అనే ఒక పత్రిక తీసుకొస్తుంది. దాదాపుగా ఇరవై ఐదు ఇరవై ఐదేళ్ల నుంచి, అంటే ఎనభై నుంచి ఇప్పటిదాకా ఆ ప్రజా సాహితీ వస్తూనే ఉంది. డెబ్బై ఏడు నుంచి ఇరవై నాలుగేళ్ళు అయింది ఆ పత్రిక మొదలుపెట్టి, ఇరవై ఐదేళ్ళు అయింది. డెబ్బై ఏళ్ళు రంగనాయకం గారు ప్రారంభించారు. ఆ తర్వాత ఎనభైలో దాన్ని జనసాహితీ సాహితీ సాంస్కృతిక సమాఖ్య టేక్ ఓవర్ చేసింది. చేసిన తర్వాత ఒక ఒక నేను అనుకోవటం ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల తర్వాత మొదట్లో కొత్తపల్లి రవిబాబు గారు, తర్వాత నిఖిలేశ్వర్ గారు ఎడిటర్గా ఉన్నారు. ఆ తర్వాత ఎనభై సెప్టెంబర్ నుంచి నేను సంపాదకుడిగా దాంట్లో బాధ్యత తీసుకున్నాను. అప్పటికి జనసాహితికి నేను కార్యదర్శిని కూడా. అంటే ఇదంతా ఏంటంటే ఎనభైలో, అప్పటికి నా వయసు ఇరవై ఆరు ఏళ్ళు, ఇరవై ఇరవై అంతే ఇరవై యాభై నాలుగులో పుట్టాను. యాభై నాలుగు ఎంత అవుతుందండి?
ఎనభై సార్, యాభై నాలుగు ఇరవై ఆరు ఎనభై.
ఇరవై ఆరు ఏళ్ళు అంతే. ఇరవై ఆరేళ్ళకి నేను ప్రజా సాహిత్య పత్రిక సంపాదకుడిగా బాధ్యతలు తీసుకున్నాను. జనసాహిత్య సంస్థ కార్యదర్శిగా ఉండేవాడు. ఇక్కడ ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, సంస్థ అన్నారు ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి, ఇవాళ నేను ఇన్ని పనులు చేయగలుగుతున్నానంటే, ఒక డిసిప్లిన్తో చేయగలుగుతున్నానంటే, అప్పుడప్పుడు మీకు బద్ధకం లేదా, డిసిప్లిన్ దాటదా, మరీ అంత రోళ్ళకర్రలాగా పనిచేస్తారని చేయకపోవచ్చు, మనుషులం కదా మనం, అంత రోళ్ళకర్రలాగా పనిచేయకపోవచ్చు. కానీ పని విషయంలో ఒక ఒక డిసిప్లిన్ ఉందంటే కారణం ఒక సంస్థలో పనిచేసి రావడం. అదే కానీ అది కూడా ఒక కమిట్మెంట్తో కూడిన సంస్థ కావటం వల్ల, ఆ సంస్థలో పనిచేయటం వల్ల వచ్చినటువంటి ఒక ఒక డిసిప్లిను, సమాజం పట్ల ఒక బాధ్యత ఉంది అనే నమ్మకం రావటం, సమాజం పట్ల నాకు బాధ్యత ఉందని నేను ఖచ్చితంగా అనుకోవటం, ఈ కారణాలన్నిటి చేత ఈ కథ పుస్తకం ఇలా తీసుకురావటం వెనక నాకున్న జనసాహితితో ఉన్న సంబంధం ఖచ్చితంగా చాలా ఎక్కువగానే పనిచేసింది అని చెప్పుకోవాలి. జనసాహిత్యలో మేము యాక్చువల్గా మొదట్లో నేను జనసాహిత్యలో పనిచేస్తున్నా అని చెప్పినప్పుడు ఎనభైలోనూ తొంభైలోనూ ఎనభై ఎనిమిది ఆ ప్రాంతాల్లో జనసాహితీ సంస్కృతి సమాఖ్య తరఫున కథల పుస్తకం వేయాలని అనుకుని అప్పుడే అనుకున్నాను. ఏమంటే నాకు ఒక ఐడియా వచ్చినప్పుడు, ఇలా మనం ప్రతి సంవత్సరం ఒక కథల సంకలనాన్ని ఎందుకు తీసుకురాకూడదు, రచయిత రకరకాల పత్రికల్లో వచ్చిన కథలు చదివి ఆ కథలతో జనసాహిత్య తరఫున ఒక కథ ఎందుకు వేయకూడదు అని. వెంటనే ఒక సంస్థాపరమైనటువంటి కొన్ని నిబంధనలు ఉంటాయి కాబట్టి సంస్థలో పెట్టాను నేను. పెట్టిన తర్వాత అప్పుడు చర్చించాం. చర్చించిన తర్వాత దీనివల్ల మనకేంటి ఉపయోగం, సంస్థగా ఏంటి ఉపయోగం, మనకంటే వ్యక్తిగతంగా దీనివల్ల అంటే ఎవరైనా సంస్థ ఒక పని చేస్తుందంటే రెండు ప్రయోజనాలు ఆశిస్తారు. ఒకటి సంస్థకి ఏంటి ఉపయోగం, రెండో సమాజానికి ఏంటి ఉపయోగం. సమాజానికి ఏంటి ఉపయోగం అంటే సాహిత్య రంగంలో మనం ఉన్నాం కాబట్టి ఇలా పుస్తకాలు వేయటం, ఇలా కథల పుస్తకాలు వేయటం వల్ల ఇదిగో ఈ కాలంలో ఈ కథలు ఇలా రావడం వల్ల ఈ ఇది మొత్తం రికార్డ్ అవుతుంది అనేది ఒప్పుకున్నప్పటికీ దీనివల్ల సంస్థకి ఎట్లా పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చు కదా, సంస్థ రచయితలు దీంతో ప్రొజెక్ట్ అవు అవ్వాలి అనేది పెద్దగా లేకపోవచ్చు కదా, అంటే ఆ సంస్థలో రచయితలు ఎక్కువ మంది అంటే ఎక్కువ కథలు వస్తే లేకపోతే లేకపోవచ్చు కూడా, అసలు ఆ ఆ సంస్థకు సంబంధించిన రచయిత ఒక్క కథ కూడా రాకపోవచ్చు. కాబట్టి ఇవన్నీ చర్చించుతున్న దశ ఒక రెండు సంవత్సరాల పాటు అలా ఈసీలోనూ అక్కడ ఇక్కడ చర్చ నడిచింది. చర్చ నడిచిన తర్వాత నేను రకరకాల కారణాల చేత తొంభైలో జనసాహిత్యంలోంచి బయటకు రావాల్సి వచ్చింది, వచ్చేసాను సంస్థలోంచి. వచ్చిన తర్వాత ఆ సంస్థ వాళ్ళు దాని గురించి పెద్దగా ఆలోచించలే ఇంకా ఆ ప్రాజెక్ట్ గురించి. అప్పుడు నేను శివశంకర్ని కలిసి ఇలా మనం చేస్తే బాగుంటుంది అని అన్నప్పుడు మొదట్లో శివశంకర్ ఆయి ఏం నడుతుందా పెడుతుందా ఎందుకు లేబా అన్నాడు. అన్నాడు కానీ తర్వాత ఆయనకు కూడా ఒక ఉత్సాహం వచ్చింది. ఎందుకంటే శివశంకర్ పట్ల నాకు శివశంకర్ మాకు జనసాహితీ సంస్కృతి సమాఖ్య ఒక క్లాసులో నాకు పరిచయం, తను ఒక పాఠం చెప్పడానికి వచ్చాడు. ఆ కథని అర్థం చేసుకున్న తీరు, కథను ఎక్స్ప్లెయిన్ చేసిన తీరు చూసి నాకు శివశంకర్ పట్ల చాలా నమ్మకం ఏర్పడింది, మీ ఇద్దరం కలిస్తే మంచి సంకలనం తీసుకురావచ్చు అని. అట్లా తీసుకురావడానికి ప్రయత్నం చేసి ఆ కథ ప్రాజెక్ట్ని మొదలు పెడదాం అనుకుని మేమిద్దరం ఆలోచించి మొదలుపెట్టాం. సరే, ఇంకా మొదలు పెట్టిన దాంట్లో చాలా చాలా చర్చలు జరిగినాయి, అవన్నీ ఉన్నాయి. మధ్యలో నాకు ప్రధానమైనటువంటి నన్ను ప్రోత్సహించిన వాళ్ళల్లో ఇప్పుడు నేను గుర్తు చేసుకోవాల్సిన పేర్లు ప్రధానంగా నాలుగు ఉన్నాయి. వాళ్ళు మన మధ్యలో ముగ్గురు ముగ్గురు లేరు, ఒకళ్ళు ఉన్నారు. అందుట్లో ఉన్నవాయన శివారెడ్డి గారు. శివారెడ్డి గారు నేను అప్పటిదాకా హెక్టిక్ యాక్టివిటీలో, సంస్థ యాక్టివిటీలో ఉండి ఒక్కసారి సంస్థ యాక్టివిటీలోంచి బయటకు వచ్చిన తర్వాత ఉన్న ఒక గ్యాప్ని, ఒక వాయిడ్ని పూర్తి చేసుకోవడం కోసం స్ట్రగుల్ అవుతున్న రోజులు ఆయన వచ్చి ఏదో పని మొదలుపెట్టా మొదలు పెడితే తప్ప నువ్వు మనిషివి కాదు, నువ్వు పని చేసే తత్వం ఉంది నీకు, అట్లాంటి తత్వం ఉన్నవాడు పని చేయాల్సిందేను, అందుకని ఏదో పని మొదలుపెట్టి కథ పుస్తకం అనుకుంటున్నా అది తీసుకొచ్చేయకూడదా అన్నాడు.
అదే సందర్భంలో చలసాని ప్రసాదరావు గారు, ఆయన లేరు ఇప్పుడు. చలసాని ప్రసాదరావు గారు, నువ్వు అర్జెంటుగా కథ పుస్తకం తీసుకొస్తే తప్ప బాగుండదు, తీసుకురావాలి, you have to prove yourself అనే టోన్లో ఆయన మాట్లాడాడు. దీనికి సహకారం చేసిన వాళ్ళు హరి అనే హరిపురుషోత్తమరావు గారు. హరి అంటే చాలా మందికి సాహితీ ప్రపంచంలో కొద్ది మందికే తెలుసు, కానీ తెలిసిన వాళ్ళు మాత్రం ఆయన మర్చిపోలేని వ్యక్తి ఆయన హరి అంటే. హరి, అలాగే చేకూరి రామారావు గారు, వీళ్ళు నలుగురు హరి, చేకూరి రామారావు గారు, చలసాని ప్రసాదరావు, వీళ్ళు ముగ్గురు ఇప్పుడు లేరు. వాళ్ళ ప్రోత్సాహం, శివారెడ్డి గారి వెనక నుంచి ముందుకు తోయటం, వీటన్నిటి వల్ల మేము కథ తొంభై జనవరిలో ఫిబ్రవరిలో ఎప్పుడో అనుకున్నాము. అనుకుని అది తీసుకురావడానికి దాదాపుగా తొమ్మిది నెలలు పది నెలలు పట్టింది. పది నెలలు పట్టింది. డిసెంబర్లో పుస్తకం తీసుకొచ్చాం. ఆ పుస్తకం వచ్చినప్పుడు పెద్ద సంచలనమే నిజంగా చెప్పాలంటే. అది ఆ సంవత్సరం వచ్చిన కథల్లోంచి మంచి కథలు ఇవి అని పదిహేను కథలతో పుస్తకం వేయటం అనేది, అతి తక్కువ రేటుకి ఇవ్వగలగటం అనేది. అప్పుడు మేము ఏం డొనేషన్ వసూలు చేయలే, డబ్బులు మొత్తం నా జేబులోంచి పెట్టుకున్నాయి, ఒక పైసా కూడా ఎక్కడ తీసుకోలేదు.
ప్రతి సంవత్సరం కథ అనే పుస్తకంతో సెలెక్ట్ చేసి కథలు వేస్తారు కదా, కొన్ని వేల కథలు చదివి ఉంటారు కదా ఇన్ని రోజులుగా కథలు చదివి వాటిని ముఖ్యంగా ఇది వాటిలో కొన్ని సెలెక్ట్ చేసి ప్రతి ఇయర్ మీరు పుస్తకం వేస్తున్నారు ముప్పై ఏళ్ళుగా దాదాపుగా. అంటే ఆబ్వియస్గా దాంట్లో మీరు మంచి కథలు సెలెక్ట్ చేసుకొని వేస్తారు కదా. మంచి కథ అంటే మీ ఉద్దేశంలో ఏంటి? దానికి ఏమన్నా డెఫినేషను, దానికి ఏమన్నా లక్షణాలు ఉన్నాయా?
అంటే ఈ యార్డ్ స్టిక్స్ అనేవి ఎప్పుడూ ఇబ్బంది పెడతాయండి ఒక రకంగా చెప్పాలంటే. మంచి కథ మీరు ఎలా అనుకుంటారు అంటే ఇది కొంతవరకు వైయక్తికమే, ఎంత కాదనుకున్నా కూడా. నాకు నచ్చిన మంచి కథ నేను సెలెక్ట్ చేసే చేయగలుగుతాను, కానీ ప్రపంచం మొత్తానికి నచ్చే మంచి కథ నేను చేయగలుగుతానా నిజానికి? లేదు అనిల్ గారికి నచ్చిన మంచి కథ నేను చేయగలుగుతానా? చేయలేకపోవచ్చు. అలా చేయగలిగేటైతే అసలు మా మీద విమర్శలు ఎందుకుంటే ఈ కథ ఎందుకు వెళ్ళి ఇది మంచి కథే కదా అని అంటారు కదా. అట్లా అంటున్నారు అంటేనే అర్థం వైవిధ్యం చాలా ఉంటుంది సమాజంలో. వ్యక్తుల మనస్తత్వాల్లో బోళ్ళంత వైవిధ్యం ఉంటుంది, వ్యక్తుల మనస్తత్వాల్లో బోళ్ళు తేడాలు ఉంటాయి. అందరినీ అడ్రస్ చేయటం అనేది ఎప్పుడూ సాధ్యం కాదు. కాబట్టి మంచి కథకి జనరల్గా తీసుకోవాల్సినటువంటి ఒక ఒకానొక ఒక్కొక్కళ్ళ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కథను ఒక్కొక్క రకంగా నిర్వచించారు. ఎవరెలా నిర్వచించినప్పటికీ మేము అనుకున్నది ఏంటంటే, ఒక విషయం పట్ల ఈ కథ పూర్తిగా చదివిన తర్వాత నాకు నేను కొన్ని విషయాలు తెలుసుకున్నాను, ఒక మనిషి అర్థమయ్యాడు, ఒక సమాజం అర్థమైంది, లేకపోతే నాకు ఒక ఆనందం కలిగింది, లేకపోతే ఏదో ఒక ఏదో ఒక ఫీలింగ్ లేకుండా, ఏదో ఒక భావం కథ పూర్తయిన తర్వాత లేకుండా ఏదో చదివాము అవతల పారేసాము అనుకునేటైతే అది ఎప్పటికీ మంచి కథ అవుతుందని నేను అనుకోను. అయితే ఇలా ఒక బాగా రాసినంత మాత్రం చేత మంచి కథ అవుతుందా అంటే, బాగా రాయటం వెనక ఇంకొక ఇది ఏంటంటే, అల్టిమేట్గా నువ్వు ఒక పుస్తకం చదివిన తర్వాత, ఒక సాహిత్యం చదివి సాహిత్యం చదివిన తర్వాత, ఒక పుస్తకం చదివిన తర్వాత ఎందుకు చదువుతాం అసలు మనం? ఏదో టైం టైం పాస్ కోసమే అయితే పుస్తకం చదవక్కర్లేదు. ఎందుకంటే టీవీలు ఉన్నాయి, పేపర్లు, న్యూస్ పేపర్లు ఉన్నాయి, ఇవన్నీ బోల్డ్ టైం పాస్ ఇస్తాయి మనకి. అందుకనే ఒకప్పుడు టైం పాస్ కోసమే సాహిత్యం వచ్చింది, ఇవాళ అంత పాపులర్ కావట్లేదు అది. అందుకని టైం పాస్ ఒక్కటే కాదు సాహిత్యానికి లక్షణం. టైం పాస్ అనేదానికి ఒక పట్ల కొంత కొంత ఉంటే ఉండొచ్చు, కాదని నేను అన్నా. బట్ అదే సందర్భంలో ఒక పుస్తకం చదివిన తర్వాత నీలో ఏదో ఒక రకమైన అలజడి, ఒక ఆందోళన, ఒక ఆలోచన, ఒక ఆనందం, ఒక సంతోషం, ఒక విషయం తెలుసుకున్నానన్న ఎరుక, దాంతోపాటు కొన్ని ఒక ఎంపతి, ఏ ఎంపతి ఇట్లాంటివి ఏవో కలగకపోతే కలగకపోతే ఆ కథ చదివిన ఉపయోగం లేదు. కాబట్టి ఇవన్నీ ఉండి ఉంటాయి, ఉంటేనే మంచి కథ అవుతాయి. ఉన్నాయని నాకు అనిపించినంత మాత్రం చేత మళ్ళీ మీకు అనిపించాలని ఉండకపోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా సరే కథ సెలక్షన్, ఎనీ సెలక్షన్ ఈ సబ్జెక్టివ్, ఖచ్చితంగా. అది ఎంత సబ్జెక్టివ్ అయినప్పటికీ ఆ ఆ కథ సెలెక్ట్ చేసేటప్పుడు మనకున్న భావజాలాలు, సమాజం పట్ల మనకున్న అభిప్రాయాలు, వ్యక్తుల పట్ల మనకున్న అభిప్రాయాలు, ఇలాంటివన్నీ కూడా నాకు రిఫ్లెక్ట్ అవుతాయి. ఒక్కొక్కసారి ఒక మామూలు కథ అయినప్పుడు కూడా అలాంటి సంఘటన నా జీవితంలో ఏదైనా జరిగిందనుకో గొప్పగా అనిపిస్తుంది నాకు. నిజానికి అంత గొప్ప కథ కాకపోవచ్చు అది. అది నా జీవితంలో జరిగేసరికి ఏమన్నా అరే భలే రాశాడే అని అనుకుంటాం. అది నిజంగా భలే రాయటం వల్ల కాదు, అది నీ జీవితంలో నీకు జరగటం వల్ల అది కాదు, నీకు బాగుంది అనిపించవచ్చు, అంతే తప్ప అది గొప్ప కథ గొప్పగా రాయటం వల్ల కాదు
నాస్టాల్జియా మీద రాసే కథలు అందుకనే బాగున్నాయి అనిపిస్తాయి.
అనిపిస్తాయి. ఆ నాస్టాలజీ కూడా ఇప్పుడు అందరికీ ఉండదు. మళ్ళీ ఆ నాస్టాలజీకి రాసిన సందర్భాల్లో దాంట్లో ఏదన్నా ఒక సంఘటన, ఒక ప్రాంతము నీకు సంబంధించింది అయ్యుండి నువ్వు అలాంటి ఫీలింగే నీకు ఉండుంటే ఆ వేవ్ లెంత్ కుదిరినప్పుడు బ్రహ్మాండంగా ఉంది అనుకుంటావు. మళ్ళీ తిరగేసి చూసుకుంటే గొప్పగా ఏమి ఉండవు, అది ఉండకపోవచ్చు, ఉండబోయే అనలేను, ఉండకపోవచ్చు. అందుకని ఈ కారణాల చేత నాకు నచ్చిన ప్రతిదీ మీకు నచ్చాలని లేదు. కానీ అదే రూపంలో సమాజం పట్ల రచయితకి ఉండే ఒక బాధ్యత, సమాజం పట్ల చదువులకు ఉండే బాధ్యత ఒకటి ఉంటుంది. వీటన్నిటికి తోడు అన్నిటికంటే ముఖ్యమైనది సాహిత్యం చదవడం అనేది కేవలం కాలక్షేపం కోసం కాదు అని ఇందాక అన్నట్టుగానే సమ సాహిత్యం చదవ ఒక మేధోపరమైనటువంటి ఒక హంగ్రీనెస్ ఒకటి ఉంటుంది, ఒక ఒక ఆకలి ఉంటుంది మనకి. ఈ నాకు ఒక్కోసారి చిరాకేస్తుంది, ఎందుకో చిరాకు తెలియదు, ఏదో ఆకలి వేస్తున్నట్టు ఉంటుంది. ఆకలి కాదు అది, ఏదో ఉంటుంది, ఏదో అన్రెస్ట్ ఉంటుంది. అన్రెస్ట్ ఎప్పుడు పోతుందంటే నా మేధస్సుకి సరిపడా జ్ఞానాన్ని పంచగలిగిన ఒక వ్యాసమో, ఒక కథో, ఒక నవలో, ఒక కవితో చదివితే అమ్మయ్య నా ఆకలి తీరింది అనుకుంటాను. ఇలాంటి మనుషులు కూడా ప్రపంచంలో ఆకలేసే మనుషులు ఉంటారంటే సగానికి సగం మంది ఉంటారు. కానీ ఈ ఆకలి ఇది అని వాళ్ళకి తెలియకపోవచ్చు. ఎప్పుడు తెలుస్తుందంటే ఒక మంచి పుస్తకం చదవడం అలవాటైన తర్వాత, ఒక మంచి కథ తెలిసిన తర్వాత అమ్మయ్య ఇదే నా ఆకలి అనే ఒక ఎరుక కలుగుతుంది. అలాంటి ఎరుక లేని వాళ్ళు చాలా మంది పుస్తకాలు చదవకుండా ఉండేవాళ్ళు ఉంటారు. వాళ్ళు కానీ నిజంగా చదవగలిగితే అసలు ఈ సమాజం ఎట్లా ఉండదు. ఇంత కాంప్లికేటెడ్ గాను, ఇంత చిరాగ్గాను, ఇంత జుగుప్సాపూరితంగాను ఉండదు. డెఫినెట్గా ఇంతకంటే బెటర్గా ఉంటుంది. అక్కడే ఒక సమస్య అంతా. మనం we are not reaching to the common man. అది అందుకనే మంచి కథ అనే దగ్గరికి వచ్చేసరికి ఇంత మంచి కథ చుట్టూ ఇంత చర్చ ఉంటుంది, ఇంకా చాలా ఉంటుంది చర్చ ఉండడానికి. మేము సెలెక్ట్ చేసేటప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకోగలుగుతాం. కానీ అంత మాత్రం చేత అనిల్ గారికి నచ్చే కథ నేను సెలెక్ట్ చేయాలని నా దృష్టిలో అనిల్ గారు, జంపాల చౌదరి గారు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఉండరు. ఉండకపోబట్టే మిథునం లాంటి కథ మేము సెలెక్ట్ చేయలేకపోయాం. అందరికీ నచ్చిన కథ అయినప్పటికీ కూడా బహుశా మిథునం కథ నచ్చలేదు అంటే నన్ను కొడతారు అందరూ ఇవాళ. అట్లాంటిది సెలెక్ట్ చేయలేకపోవడం కారణం అది. అందరికీ నచ్చే కథ మేము సెలెక్ట్ చేయలేకపోయాం. ఎందుకు కారణం అంటే బహుశా మాకున్న మా మా లోపల ఉన్నటువంటి భావజాలమో లేకపోతే మాకున్నటువంటి అభిప్రాయాలు కొంత కారణం కావచ్చు. సో ఇది ఎప్పుడు కాంట్రవర్షియల్ అండ్ యూనివర్సల్ డిబేట్. ఇదంతా అయిన తర్వాత ఎప్పుడో ఒక పది పదిహేను ఏళ్ల తర్వాత ఈయన చాలా మంది నన్ను మిథునం కథ మీరు ఎందుకు వేయలేదు, వేయకపోవడం అన్యాయం కదా, వేయకపోవడం అన్యాయం కదా అని ఒకటికి వంద సార్లు చాలా మంది అన్న తర్వాత పదేళ్ల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే నిజమేనేమో, వేసి ఉండాల్సిందేమో, ఏం పోయింది ఒక కథ ఇంతమందికి నచ్చింది, మేము గొప్పది కాదనుకున్నాం కానీ ఇంతమందికి నచ్చడం వెనక అంటే అన్ని అన్ని రకాల వాళ్ళకి ఈ కథ నచ్చింది, ఈ కథ నచ్చింది దాని వెనక మేము వేసి ఉండాల్సిందేమో అనే ఒక ఎరుక ఆ మధ్యలో, ఎరుక కాదు కానీ అనే ఒక ఆలోచన ఒకసారి వచ్చింది. అదే శ్రీరమణ గారితో కూడా అన్నాను నేను ఒక మీటింగ్లోనే, ఓపెన్ స్పేస్లోనే అన్నాను ఈ మాట. ఆయన తర్వాత దాన్ని సరే ఆయన కూడా చెప్పారు దాన్ని.